ఏ గుంపులోన ఉన్నావు ఎరిగి తెలుసుకో. ఈ పాట వచ్చు. దుంకు ఏయ్ కొట్రా కొట్ట ఏయ్. ఇది ఏ గుంపు? ఇదే గుంపు?
మారిన
మాట్లాడరా, గట్టిగా చెప్పరా. నేను ఎంత అలసిపోయినా తెలుసా, పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం దాకా లెక్కలేనంత సమయంలో వాక్యం చెప్తున్నా. ఓకేనా అవుతుంది వాక్యం చెప్పుడు? నేను తయారుపడింది మీకు తయారు చేస్తానా? అందుకే అదే గుంపు, ఇదే గుంపు, ఇదే గుంపు.
మారిన
అయితే మీకు వాక్యం తెలిసి ఉండాలి. భూమి మీద ఇసుక మీద కట్టింది ఉంది, బండ మీద కట్టింది ఉంది, రైట్? ఇరుకు మార్గం ఉంది, విశాల మార్గం ఉంది. ఇప్పుడు ఇది మారనోళ్ళందరూ కూడా ఇసుక మీద కట్టిన వాళ్ళు. వీళ్ళకి కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, బాధ వచ్చింది, బాయ్. మళ్ళీ వచ్చిందా? అదే మారి మనసు పొందిన వాళ్ళు ఉన్నారు, ప్రభువును నమ్మిన వాళ్ళు ఉన్నారు, అంగీకరించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీదకి శ్రమలు వస్తాయి. చెప్పండి అందరూ, శ్రమలు వస్తాయి.
శ్రమలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి.
చెప్పండి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. అపవాదైన సాతాను ఊపుతుంటుంది, కానీ దేవుడు నిన్ను వెలిగిస్తూనే ఉంటాడు.
పోదు. ఆమేన్.
నీళ్ళు నీళ్ళు, వాటర్. అపవాది నిన్ను ఆర్పడానికి ప్రయత్నం చేస్తాడు, దేవుడు మాత్రం నిన్ను చెప్పాలి. వానొచ్చింది, వరదొచ్చింది, సపట్లే లేవే. వానొచ్చింది, వరదొచ్చింది, ఇబ్బంది వచ్చింది, కష్టం వచ్చింది, ఆర్పేసింది. దేవుడు తిరిగి నిన్ను పునరుత్థానపు శక్తితో వెలిగించబోతున్నాడు. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేస్తాడు. పాపము నిన్ను పట్టి ప్రయోగం చేయలేదు, దుష్టుడు నీ మీద ప్రయోగం చేయలేదు, అపవాది నీ మీద దాడి చేయలేదు, దాడి చేయలేదు. కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, ఆపదలు, వేదనలు, సమస్యలు, దెబ్బ మీద దెబ్బ, రోగం మీద రోగం, యేసు నామములో నిన్ను ఆర్పబోతుంటే నా దేవుడు తిరిగి వెలిగిస్తాడు. కొట్టో కొట్టో.
నీ జీవితం సామాన్యమైనది కాదు. నీ జీవితం సామాన్యమైనది కాదు. నీ జీవితం సామాన్యమైనది కాదు. యేసు నామములో పురికొల్పబడిన పునరుత్థానుడైన యేసు శక్తి నిన్ను అభిషేకించింది. దయ్యం ఆర్పుతుంది. దేవుడు ఏం చేస్తాడు? ప్రిస్కిలా ఏం చేస్తాడు దేవుడు? ఒకరోజు నీ జీవితంలో గొప్ప వెలుగు దేవుడు ఇయ్యబోతున్నాడు. నువ్వు దేనికోసం బాధపడుతున్నావో ఆ బాధను దేవుడు అతి త్వరలో తొలగించబోతున్నాడు. Come on, say. దయ్యం ఆర్తది. దేవుడు ఎవరికి? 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 రక్షించబడ్డోళ్ళు రక్షణ లేని వాళ్ళు ఒకటేనా? గుడికి వచ్చిన వాళ్ళు గుడికి రాని వాళ్ళు ఒకటేనా? ప్రార్థించిన వాళ్ళు ప్రార్థన లేని వాళ్ళు ఒకటేనా? అందరికీ ఒకే రకమైన సమస్యలు వస్తాయి, కానీ అందరిలాగా వీళ్ళు ఉండరు. వీళ్ళు ప్రత్యేకంగా ఉంటారు. చెప్పాలి సమస్యలు మీకు ఎన్ని ఉంటారు చెప్పండి అన్నా. మీరు చెప్పండి అన్న. లెఫ్ట్ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నువ్వు ఊపు, నేను చెప్తా. నేను చెప్తా ఇప్పుడు చూడు. సమస్యలు, బాధలు, దుఃఖాలు, వేదన, అప్పు, రోగం, వేదన, దుఃఖం, కన్నీరు, ఎన్ని రకాలుగా అపవాది నిన్ను ఆర్పాలనుకున్న దేవుని ఆత్మశక్తి నిన్ను వెలిగిస్తూనే ఉంటది. హల్లెలూయా! నువ్వు పికప్ ఎత్తుకునే దాకా ఒక తీరు ఉంటుంది. ఇక నువ్వు మండుతుంటే అది ఆర్పనికి దానికి చేత. అప్పుడు చెప్పండి, దుష్టుడు ఎవరు ధర్మకుండానే పోతాడా పోడా? పోతాడా పోడా? కమాన్ ఎవ్రీబడి సే, నీ జీవితం ఇదా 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 ఇదా? ఇదిగా మళ్ళా ఊబన్న గట్టిగా. 1 2 ఊపుచుకో, ఊపుకా. ఎంతైనా ఎన్నైనా ఎన్నైనా పెడతానా, ఎన్ని బాధలని ఎన్ని నష్టాలని నేను నిలబడతా. నా దేవుడు నన్ను వెలిగిస్తాడు. ఆరిపోదు, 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 ఆరిపోదు.